నీకు వెయ్యి లేకలుంటే కొడుకో చెల్లె ఒక్క లేక తీర కొడక, నీకు బండెడు కొద్ది భాగ్యం ఉంటే కొడక చెల్లె పసుపు కుంకుమది నీ చెల్లె కొడక. ఊరి కొడక నీకు బండెడు కోతి భాగ్యం ఉంటే నీ చెల్లె పసుపు కుంకుమరా కొడక. వాళ్ళు పొద్దు వచ్చిన కాడ ఉన్నారు రా.
పిల్లలు నిండు కంచెలు పెట్టుకో. పెట్టుకో పెడతావా దండ పెడతారా?
అయ్యా ఎన్నడు పొద్దు ఊకు కాదు కొడుకు,
పంచలక్ష్మి తెలుసా? ఆడితే పెడితే రంగనాథం ఉంది కదా, అటు సైడ్ సందుకున్నది ఒకటి రంగనాథం అంటే పిల్లలు కదా, పల్లాల పిల్లలు తెలుసా?
అయ్యా ఎన్నడు తెల్లవారు కాదు కొడక. కొడుకా ఇవాళ సాది సవరించి పెంచి పెద్ద ఏది పెళ్ళిళ్ళు ఏది ఒక అయ్య చేతిలో పెడితే మీ చెల్లని ఇట్లా కూర్చున్న పది మంది అంటారు, అవ్వయ్య లేకున్నా అన్నగాళ్ళు ఉండబడికే తండ్రి సాదిర్రు, వదినలు ఉండబడికే తల్లై సాది పిల్లకి పెళ్లి చేసిరు, పిల్లని పెళ్లి చేసిందంటే మీ పేరు ఎంతో గొప్పగా ఉంటది.
అటు సైడ్ ఉంటుంది, అటు సైడ్ ఉంటుంది. మందగోళ్ళు ఇల్లు
కొడుక మీ కాళ్ళు మొక్కుదన్న కొడుకు. అయ్యా ఇద్దరి భార్య భర్తలు కొడుకుల కాళ్ళ మీద పడి విల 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 కొట్టుకొని ప్రాణాలు విడుతూ ఉన్నదే.
అగ చూడవయ్య పెద్దోడు బాలవతిరాజు కళ్ళ చూసిండు. అయినా ఇది వరదాకా మా తమ్ముని ఒక మా చెల్లిని తీసి నా చేతిలో పడిపెట్టి కొడుక చెల్లె పైలం ఒక తమ్ముడు పైలం రా అని చెప్పిండు. ఎండాకాలం తినవే కొంతారిపోయి మా బాబు మాట ఆగిపోయింది కావచ్చు. నానా నానా సిలికమైన మహారాజరావు కన్న తండ్రి కింద గడ్డమడి బాయన నల్లా సీతాలదేవి వాంగనే అమ్మ కింద పడి పాయరా. పెద్దోడు బాలవతి రాజు గుండెలకు బెల్లవన్నది కార్యం తల్లు అన్నది.
అయిపోయింది. అంటే మా ఆయనకు
ఓ నానా చిలికమోయిన రాజా అవ్వ సీతాలదేవి, ఓ నానా ఈ వాటి రోజు నాడు చెల్లెలుడు ఇరవై ఒక్క రోజు వెళ్ళింది, నిలవారం వెళ్ళలేదు.
పైసలు అడుక్కుంటారు.
ఇవాళ నిలవారం వెళ్ళలేదు. చెల్లెని తీసి తమ్ముని తీసి మా చేతుల.